నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. గుమ్మగుమ్మలాడే mutton curry combination ఏమనుకుంటున్నారా? చుక్కకూర అండి. chukka kura mutton curry నేను ఎప్పుడూ తినలేదండి. ఇలా చేసుకొని ఫస్ట్ టైం అయితే తింటున్నాను. టేస్ట్ అయితే మాత్రం చాలా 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 బాగుంది. కేవలం అల్లం వెల్లుల్లి పేస్ట్ తోటి మనం ఈ మటన్ చుక్కకూరని చాలా రుచిగా చేసుకోవచ్చండి. ఎటువంటి జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పేస్ట్లు, పౌడర్లు వేయాల్సిన అవసరం అయితే లేదు. చాలా బాగుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మార్నింగ్ లంచ్ బాక్స్ కూడా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. వేడి వేడి అన్నంలో ఎప్పుడే వేసుకొని తింటానా అని ఉంది నాకు, అంత టేస్టీగా వచ్చింది. మరి ఈ మటన్ చుక్కకూర కర్రీని ఈజీగా మేము చేసుకునే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి చూసి ఇంట్లో ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కమెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక పావు కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లో వేసేసుకున్నాను. అలాగే పెద్ద టమాటా ఒకటి, పెద్ద ఉల్లిపాయ ఒకటి, ఒక 6 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 6 కట్ల చుక్కకూరని చక్కగా కడిగేసుకొని శుభ్రంగా ఒక బౌల్లో అయితే వేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 2 పెద్ద గరిటల ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి, సరిపోతుంది. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఒకటి తర్వాత ఒకటి వేగాల్సిన అవసరం ఏం లేదండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా అన్నీ వేసేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పునైతే ముందే వేసేసుకుంటున్నానండి. ఒక స్పూన్ నిండా వేసేసుకున్నాను. అలాగే కొంచెం అంత పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అనేది బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఈ కర్రీని మేము కేవలం అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే చేస్తున్నాము. నీచు వాసన వస్తుందేమో అనుకుంటున్నారేమో, అలా ఏమి రాదండి. ఎటువంటి మటన్ స్మెల్ కూడా రాదు. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, మన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా అయితే చక్కగా మగ్గిపోయింది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మరి సింపుల్ కర్రీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మరి మనం వేసిన ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోని ఒక పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఇది కూడా అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి పావు కేజీ మటను 20 రూపాయల చుక్కకూర అండి. 6 కట్టలు అయితే ఇచ్చారు. మరి నేను ఇది అంతా పక్క కొలతలతో చూపిస్తున్నాను. ఒక 3 పర్సన్స్కి మటన్ కర్రీ చుక్కకూర కరెక్ట్గా సరిపోతుందండి. పుల్కాలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇదంతా బాగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం అంత పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదండి. దీన్ని మరలా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని పావు కేజీ మటన్ కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలిపేసుకుందామండి. నేను తెచ్చిన మటన్లో ఎక్కువ వాటర్ అనేది లేదండి. అందుకోసమనే 5 నిమిషాలు హై ఫ్లేమ్ అయితే చక్కగా ఉన్న వాటర్ ఏమైనా ఉంటే ఇంకిపోతుంది.
మూత అయితే తీసేద్దాము. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. దీని అంతటిని ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోకి నేను 3 స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నానండి. ఒక 6 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చుక్కకూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక 3 స్పూన్స్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇది chukka kura mutton అనేది గోంగూర మటన్లా కనబడదండి. చుక్కకూర మనం ఎంత వేసుకున్నా సరే పులుపు ఎక్కువైపోతుంది తప్ప గ్రీన్ కలర్ అనేది రాదు. కారం అయితే వేసేసాను కదండి. ఇప్పుడు ఇదంతా కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఒక 2.5 గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మటన్ అనేది ఉడికిపోతుంది. మరి మీరు తెచ్చుకున్న మటన్ బట్టి ఉంటుంది. నేను తెచ్చిన మటన్ 2.5 గ్లాస్కి కరెక్ట్గా ఉడికిపోతుందండి. ఈ 2.5 గ్లాసులు వేసేసుకున్న తర్వాత మరలా దీని అంతటిని బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోనే మన మటన్ ముక్క అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మటన్ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం చుక్కకూర వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోని ఒక 10 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి మటన్ ఆల్రెడీ ఉడికిపోయింది. కేవలం చుక్కకూర ఉడకడానికి మాత్రమే. చుక్కకూర ఉడికి మాంసంకి పడితే భలే ఉంటుంది టేస్ట్. అందుకోసమని చెప్పేసి ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే mutton chukka kura అనేది రెడీ అయిపోతుందండి. స్మెల్ అయితే అదిరిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. mutton chukka kura కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చూశాను, అబ్బా చాలా బాగుందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా మంచిగా వచ్చింది. మేము ఎప్పుడూ వండలేదు mutton chukka kura. చూసారు కదా, ఈ గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే మనకి రైస్ ఏంటి, చపాతీ, పుల్కా, పరోటా, నాన్లో కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే దీన్ని మీరు వెజిటేబుల్ బిర్యానీ లేదా వెజిటేబుల్ పులావ్ చేసుకుంటాం కూడా, దాంట్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గ్రేవీ కూడా మనకి చపాతీలోకి మంచి టేస్ట్ని అయితే ఇస్తుందండి, చపాతీ పుల్కాలోకి. మరి నేను చేసిన ఈ mutton chukka kura కర్రీ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.